విద్య గురించి నాకు ఎందుకు ఇంత వచ్చిందంటే, నేను పిహెచ్డి చేసినప్పుడు నాకు గుర్తుంది, ఆదిలాబాద్ ఒక జిల్లాలో ట్రైబల్ విలేజ్కి పోయినా. విలేజ్కి పోయినాక యాక్చువల్గా మన దగ్గర కులం గురించి అంత పట్టింపు ఉండదు. అదే కోస్తాంధ్రకు కూడా పోయినా నేను ఫీల్డ్ వర్క్ పేరు మీద, అక్కడ చాలా కులం మీద బాగా పట్టించుకుంటారు. అయితే మన దగ్గర కూడా ట్రైబల్ ఏరియాస్లో ఒక ఆయన నన్ను అడిగిండు, మీది ఏం కులం బాబు అన్నాడు పిహెచ్డి చేసేటప్పుడు. అంటే మనం దాచుకోం కదా, మన పొలం అని చెప్పేసిన, మన పొలము ఇది మాలా అనే కులానికి దగ్గర ఉంటుంది అని చెప్తే ఆయన అది విని హిందీలో ఆప్కో తీన్ ఆంక్ హాయ్ అన్నాడు. అంటే నేనన్నా, ఏంటి మీరు తీన్ ఆంక్ హాయ్ అని అంటున్నాడు అని అంటే, మీకు రెండు కళ్ళు ఉన్నాయి, విద్య అనేది మూడో కన్ను. అప్పుడు నాకు అంటే అంత ఒక చదువుకోని వ్యక్తి విద్యను అట్లా అనడం వలన ఇంకా నాకు ఇక చదువుకోవాలి అనే ఒక జిజ్ఞాస పెరిగింది. అట్లా చదువుకొని తర్వాత పిహెచ్డి చేయాలని యాక్చువల్గా ఇంటర్మీడియట్ నేను పాస్ అయ్యి యాక్చువల్గా గుంటుకు కొట్టకపోయినా చేనులో. అప్పుడే ఎస్జిటి ట్రైనింగ్కి రమ్మని పోస్ట్ ఆఫీస్ నుంచి లెటర్ వచ్చింది, కాల్ లెటర్ వచ్చింది ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నుంచి. వస్తే అప్పుడు సరేలే నేను ఇంకా ఇంటర్మీడియటే కదా, డిగ్రీ చదువుకోవాలా, ఎంఏ కూడా చేయాలి, అప్పుడు కొంత ఆ కోరిక వచ్చింది కాబట్టి దానికి వెళ్ళాలి. వెళ్ళి ఇంటర్మీడియట్ తర్వాత ఎంఏ చదివినప్పుడు కూడా కొంతమంది ఇక్కడ ప్రైవేట్ కాలేజీలో చేయమన్నారు ఎంఏ ఎకనామిక్స్ అయినాక. యాక్చువల్గా పుల్లారెడ్డి కాలేజ్ అని మెహదీపట్నం దగ్గర ఉంది, మా యూనివర్సిటీ హాస్టల్స్ ఉండే అక్కడ, సాలార్జంగ్ కాలనీ అని నేను అక్కడ ఉండేటోని. అంటే లేదు ఇక నేను ఎంఫిల్ చేయాలి, పిహెచ్డి చేయాలి అని అప్పుడు పిహెచ్డి చేయాలని వెళ్ళిపోయాను. సో అట్లా ఒక యూనివర్సిటీ స్థాయిలో ఒక లెక్చరర్ కావాలి, అక్కడ మనకు ఫ్రీడమ్ ఉంటుంది. అన్నిటికన్నా ఈ ప్రొఫెషన్ ఎందుకు గొప్పదంటే, ఒకటేమో నాలెడ్జ్కు సంబంధించిన ఫీల్డ్, అది ఒకటి. రెండవది ఏంటంటే మనం ఏదైనా మాట్లాడగలం. అందులో మా యూనివర్సిటీలో మేము కూడా చూసి చూసాం అప్పుడు కూడా. అప్పుడు ప్రభుత్వాలు కాదు, ప్రధానమంత్రి కాదు, ఎవరైనా కూడా అంటే ఒక ఉద్యోగంలో ఉండి ఇంత ఫ్రీడమ్ ఉన్న ఒక ప్రొఫెషన్ అంటే యూనివర్సిటీ ప్రొఫెసరే.